హాయ్ అన్న అందరికీ. ఈరోజు వచ్చేసి మన వీడియోలో లెట్రిన్ బాత్రూమ్ గుంతలకు మూస సెంటరింగ్ కొట్టి స్లాబ్ అయితే వేశాము. ఏ విధంగా వేశాము, ఎలా వేశాము అనేది ఫుల్ వీడియో అయితే చేశాను, చూడండి. అలాగే Napaadu_Pani vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి వీడియోస్ కోసం చేసుకోండి. ఇక ముందుగా అయితే ఈ లెట్రిన్ బాత్రూమ్ గుంత అయితే మేమైతే రాయితోనైతే కట్టాము. చూడొచ్చు మీరు, రాయి అయితే కనపడుతుంది కదా, దీన్ని పతలా రాయి అంటారు. రెండు సైడ్లు కూడా రాయే కట్టాము. ఈ రాయితో ఎందుకు కట్టామంటే వాటర్ అనేది ఈ రాయి అనేది ఎక్కువగా పీలుస్తుంది. సో నీళ్ళు అనేది కూడా మనకు ఎక్కువ అయితే ఉంటాయి. అందుకని రాయితోనైతే కట్టించుకున్నాడు ఇంటి ఓనరు. చాలామంది అయితే అచ్చులతోన లేదా ఇటుకతోనైతే కట్టించుకుంటారు. ఇలా లేదు, ఇది మొత్తం 13 అడుగుల హైట్ అయితే కట్టించుకున్నారు. ఇక 10 అడుగులు వచ్చేసి రాయితో అయితే కట్టాము. దానిపైన 3 అడుగులు అచ్చులు గోడతో అయితే కట్టాము. సెంటర్లో కూడా అచ్చుల గోడతోనైతే కట్టాము. నాలుగు వైపులు మాత్రమే రాయితోనైతే మేమైతే కట్టాము. ఇక ఈరోజు వచ్చేసి స్లాబ్ మూస కొట్టడానికి అయితే మేము ఇద్దరు బేల్దారులు, ఇద్దరు కూలోళ్ళు అయితే వచ్చాము. ముందుగా అయితే లెట్రిన్ గుంతు చుట్టూ అయితే లోపల రఫ్ అయితే చేశాము. రఫ్ చేసేసి మేమైతే పొరకతోనైతే నీట్గా అయితే అనేసాము. ఇక తర్వాత దాంట్లో ఉండే సారా మొత్తం అయితే ఊడిదీసి కొయ్యలు అయితే నేనైతే పక్కన పడేసాను. 3 కొయ్యలే వేసుకున్నాను అనమాట, ఎక్కువ అయితే వేసుకోలేదు. చూస్తున్నారు కదా మీరు, బొక్కలు కూడా మొత్తం అయితే బూట్ చేసాము. ఇక దీని చుట్టూ అయితే మట్టి అయితే నైస్ అయితే ఏమైతే వాళ్ళు అయితే అనలేదు. అలాగే దిగుతూ ఏగుతూ పడుతూ అయితే మొత్తానికైతే రఫ్ అయితే చేసేసాము. ఇక బయట సైడ్ అయితే ఇంకా చేయలేదు, చేయాలి. ముందైతే మూత సెంటరింగ్ అయితే కొట్టడం అయితే స్టార్ట్ అయితే చేస్తున్నాము. ఇక దీనికైతే పోట్లు అయితే ఏం పెట్టనవసరం లేదు. మేమైతే 5 కొయ్యలు అయితే పెట్టేసాము, పెద్దవి దగ్గర దగ్గరే 5 కొయ్యలు అయితే పెట్టేశాము. ఇక పోట్లు కొట్టే అవసరం అయితే ఏం లేదు, ఎందుకంటే మనం గోళ్ళపైనే తొక్కుందనమాట మన కొయ్యలు వచ్చేసి. ఇక దీనికైతే మేమైతే బొరకలు అయితే పైపులకైతే విడిచాము. మొత్తం 4 బొరకలు అయితే విడిచాము. మనకు అవసరం ఉన్నవి పెట్టచ్చు, అవసరం లేనివి అయితే మళ్ళీ బూడ్చచ్చు. మీకు ఒక బొరకే చూపిస్తున్నాను. ఇక ఫైనల్గా అయితే ఈ 5 కొయ్యలు అయితే మేమైతే పెట్టేశాము. చాలా గట్టి కొయ్యలు అయితే పెట్టేశాము. ఇక వీటిపైనే మనం పెన్లు అయితే వేయాలి. ఇక మన పెన్లు వచ్చేసి ఇవే. పెన్లు అంటే ఇవి పెన్లు కాదు, ఇంటి ఓనర్ వచ్చేసి చిన్న చిన్న కట్టెలు అవి ఇవి అయితే తెంచి అయితే మాకైతే తెచ్చిచ్చాడు. ఇక పెన్లు అయితే వాళ్ళు అయితే వేసుకొని అయితే రాలేదు. ఇక ఇవి వచ్చేసి యాప చెట్టు కొమ్మలు అన్నమాట. ఇది కూలికై మేమైతే కడుతున్నాము, అందుకే ఆయన అలా తెచ్చాడు, గుత్తకైతే కాదు. ఇక గుంతలో కట్టిన రాయి అయితే ఇదే అన్నమాట. దీంతోనే మొత్తం అయితే మేమైతే 10 అడుగుల హైట్ అయితే కట్టేశాము. ఇక రాళ్ళు అయితే ఇవన్నీ మిగిలినాయి, ఇంకా కొన్ని మిగిలినాయి పక్కనైతే ఉన్నాయి చూడండి. ఇక దీనిపైన మనం పెన్లు అయితే లైన్గా అయితే పరసాలి. చూడొచ్చు, యాప కొమ్మలు, ఆ కొమ్మలు, ఈ కొమ్మలు మొత్తం అయితే పరిచేస్తున్నాం మేము లెవెల్కి.
కూలి పని కదా, వాళ్ళు చెప్పినట్టు మనం చేయాలి. అది తీసుకురా ఇది తీసుకురా అంటే వాళ్ళు అయితే వినరు. వాళ్ళు చెప్పిందే ప్రకారమే మనం చేయాలి. ఇంకా ఫైనల్గా అయితే ఈ మూస ఉప్పడం రాదంటే ఇదైతే ఉప్పడం అయితే రాదు. ఇక ఈ మూస ఉప్పినా ఉప్పకపోయినా ఒకటే. అందుకని మేమైతే కొయ్యలు అయితే గట్టి అయితే వేసాము. మాకు కూడా ఆ కొయ్యలు అయితే లాసు. ఇక దీనిపైన అయితే ఎర్రమట్టి అయితే వేసాము మేము. ఎర్రమట్టి వచ్చేసి ఇక్కడే లెట్రిన్ గుంతకి తీసినప్పుడు అయితే ఉండింది పక్కనే. ఆ ఎర్రమట్టి దీనిపైన అయితే మొత్తం అయితే వేసేసాము మేము. చూస్తున్నారు కదా, మొత్తం అయితే ఎర్రమట్టి వేసాము. పెండ్లు వేసిన తర్వాత పట్టలు కూడా వేశాను. అదైతే వీడియో తీయలేదు, ఎందుకంటే నేనే పరిశాను కాబట్టి ఎవరు తీయలేదు. ఇక ఎర్రమట్టి వేసేసి లెవెల్కి అయితే ఎత్తుకొని పైప్ అయితే లాగుతున్నాము. ఇక దీనిపైన అయితే మేమైతే సిమెంట్ వేసిన తర్వాత బాగా బలంగా అయితే తొక్కాము, ఎక్కడ కూడా అనకుండా ఉండడానికి. మొత్తం అయితే ఫ్లోరింగ్ అయితే నేనైతే లాగడం లేదు, మా సీనియర్ బేల్దార్ అయితే లాగుతున్నాడు. నేనే లాగుతానన్నాడు, సరేలే అన్న అని ఆయనకైతే ఇచ్చేసాను. మీ దాంట్లో కూడా ఇట్లుందో కామెంట్ చేయండి. ఇక నేనైతే సిమెంట్ అందుకొని దానిపైన అయితే వేస్తున్నాను అనమాట. ఇక మాకైతే ఇది సిమెంట్ అయితే తక్కువ వచ్చింది. మొత్తం 3 మూటల సిమెంట్ అయితే పోయింది మూస లాగడానికి. ఇక మూస లాగేది అయిపోయిన తర్వాత దీనికైతే నీట్గా అయితే పాలైతే పెట్టేసాం మేము. పెట్టేసి ఇక కడుక్కొని ఇంటికైతే వెళ్ళిపోయాము. చూడొచ్చు మీరు, నీట్గా అయితే పాలైతే పెట్టాము. ఇక ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి.